హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక TG TG TET TET ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందో వచ్చేసింది. డిఎస్సి కూడా గట్లనే వస్తుంది. వచ్చే వరకు అంత ప్రిపరేషన్ చేసి ఉండాలని చెప్పాను నేను. సో ముందుగా ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని అంటే, మన దగ్గర లాస్ట్ ఇయర్ టెట్ రాసిన వాళ్ళు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినాయండి తెలుగులో. అంటే రచయితలు కానీ శతకాలు కానీ నేను మొత్తము ట్రిక్స్ ద్వారా చెప్పిన. మీరు ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. మనకి మొత్తం ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు అట్టాలు చూపించుకుంటా, అట్టాల మీదకి వెళ్ళి కూడా వచ్చినాయి టెట్టులా డిఎస్సిలో కాబట్టి అట్టాలు చూపెట్టుకుంటా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన నేను. ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు ప్రతి లెసన్ ఉంది, మళ్ళీ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి దయచేసి చూడండి. అండ్ సోషల్ కూడా ఉన్నాయి. సోషల్ కూడా థర్డ్ క్లాస్ ఈవీఎస్ నుంచి టెన్త్ వరకు ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి డెబ్బై వర నుంచి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ఓకే, సైకాలజీ కూడా ట్రిక్స్ ద్వారా ఉన్నాయి, ఒక్కసారి దయచేసి చూడండి. ఇక టీజీ టెట్ వచ్చింది, దీనికి కావాల్సింది ఏం లేదు. ఎవరైతే ఇంతకుముందు క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారో, లేదా పదకొండు నుంచి రాసి ఇప్పటి వరకు క్వాలిఫై కాకుండా ఉన్నారో, లేదా వంద మార్కులు వచ్చి నూట ముప్పై కోసం వెయిట్ చేస్తున్నారో, ఒకటే ఒకటి నేను ట్రిక్ చెప్తా. ఆ ట్రిక్ తోటి మీకు నూట ముప్పై మార్కులు రావాల్సిందే. పాస్ కాని వాళ్ళు పాస్ కావాలి, పాస్ అయిన వాళ్ళు వంద మార్కులు రావాలి, వంద మార్కులు ఉన్న వాళ్ళు నూట ముప్పై మార్కులు రావాలి, లేకపోతే పైసలు వాపస్. ఓకేనా? ఇక ట్రిక్ ఏం లేదు. ఇప్పుడు ఎన్ని రోజులు, ఇప్పుడు టీజీ టెట్ ఇక వచ్చింది, ఇవాళ వచ్చింది. ఇక పద్నాలుగు నవంబరు నోటిఫికేషను, పదిహేను పదకొండు రెండు వేల ఐదు నుంచి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఐదు వరకు ఫీజు కట్టుకోవాలి. ఈ అప్లికేషన్ పెట్టుకోవాలి, ఫీజులు కట్టుకోవాలి. పద్నాలుగు రోజులు అండి ఇది ఇది పద్నాలుగు రోజులు వచ్చింది మొత్తం కాబట్టి. ఓకేనా? ఇక ఇక్కడ వరకు క్లారిటీ ఉంది కదా, ఉన్నది. ఇక పద్నాలుగు రోజులు ఉన్నది. మరి మూడును జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. అంటే మనం ఇక ఏమి ఆలోచించుకోవాలి, మూడు వరకు ఆలోచించుకోవాలి, ముప్పై ఒకటి వరకు ఆలోచించుకోవాలి. ఇక్కడ ఒక్క మంత్ వన్ మంత్ వస్తుంది మనకు. ఇక వన్ మంత్ వస్తుంది అని అంటే మీరు ఈ ముప్పై ఒకటి వస్తుందా ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. పోయినసారి నాకు సోషల్ వచ్చింది, మ్యాథ్స్ సైన్స్ ఫస్ట్ రోజు వచ్చింది అన్నది కాదు, మనకు క్లారిటీ ఉండదు. దాన్ని ఖచ్చితంగా ఏది ఇస్తాడో ఏమో తెలియదు, కానీ మనకు మాత్రం మూడు వరకు మనం రెడీగా ఉండాలి. అన్నము కూర వండుకున్నట్టు రెడీగా ఉండాలి మూడు వరకు. ఓకేనా? మరి ఇక ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నది అన్నట్టు మనకు నవంబర్ పదిహేను, నవంబర్లో ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఇవాళ పదిహేను కాబట్టి, ఇవాళ పద్నాలుగు పదమూడు కాబట్టి ఇక పదిహేను అంటే ఈ నవంబర్లో పదిహేను రోజులు, డిసెంబర్లో ముప్పై ఒకటి రోజులు, జనవరిలో ఎన్ని రెండు రోజులు, మొత్తం కలిపి నలభై ఎనిమిది రోజులు. కేవలం ఇప్పుడు మనకు ఉన్నది నలభై ఎనిమిది రోజులు మాత్రమే. మరి ఈ నలభై ఎనిమిది రోజులలో ఎట్లా చదువుకోవాలంటే అందులో ఏ నోటిఫికేషన్లో ఏ తప్పులు ఇవ్వకుండా అట్లనే సేమ్ ఎట్లా ఇచ్చిండో ఫస్ట్ అట్లనే ఇచ్చిండు, మార్పులు లేవు, చేర్పులు లేవు, ఏమీ లేవు. సోషల్ మీడియా చెప్పినట్టు ఏది లేదు. ఓకేనా? మరి ఇక్కడ వరకు ఇంతవరకు ప్రతి ఒక్కరికి తెలుసు టెట్ సిలబస్ ఉంది మన దగ్గర, టెట్ బుక్స్ ఉన్నాయి మన దగ్గర, అన్నీ ఉన్నాయి. మరి ఏం లేదు మన దగ్గర అంటే ఒకటే ఒకటి లేదు, డెడ్ లైన్ ఒకటి లేదు మనకు. మేడం గట్లా అంటారంటే ఎస్, డెడ్ డెడ్ ఇగో డెడ్ లైన్ అంటారు దాన్ని. డెడ్ లైన్ ఒకటి లేదు, కన్సిస్టెన్సీ ఒకటి లేదు, ఒకటి కన్సిస్టెన్సీ లేదు, మూ మూడవది ఏం లేదు, ఏం లేదు. ఇంకా మూడవది రివిజన్ లేదు, రివిజన్ లేదు. ఇవి మూడు లేకుండానే పాస్ అవుతలేము, పాస్ అవుతున్నాము, పాస్ అవుతలేము, పాస్ అవుతున్నాము అని బాధపడుతారు. బాధపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు. మీకు తమ్నేల్ చూసిర్రు కదా, ఒక్కటే ఒకటి డెడ్ లైన్ అని మీరు మనసులో పెట్టుకుంటే మీరు పాస్ కాకపోతే అడుగురు. నలభై ఎనిమిది రోజులల్లో మీరు ఆల్రెడీ యాభై, ఇంతకుముందు రాసిన వాళ్ళు అయితే యాభై కాదు డెబ్బై పర్సెంటేజ్ వాళ్ళకు ఏమున్నది మెదడులో ఉన్నది ఉంటుంది. ఇక ఇప్పుడు ఏం చేయొద్దు, వాళ్ళు రీడింగ్ చేయాలి అంతే. రీడింగ్ చేయాలి, రీడింగ్ చేయాలి. మరి ఎట్లా రీడింగ్ చేయాలి, ఏం రీడింగ్ చేయాలి అని అంటే పెద్దగా బాధపడాల్సిన అవసరం పడవలసిన అవసరం లేదు. మీకు రాని సబ్జెక్టు వదిలేసి వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి అంతే. ఇప్పుడు సైన్స్ వాళ్ళు ఉన్నారు, ఏమన్నా అంటే మ్యాథ్స్ అంటారు. మ్యాథ్స్ వదిలేయండి, మీకు ఎందుకు మ్యాథ్స్లో మ్యాథ్స్లో ఏడు మార్కులు వచ్చినా సరే, మ్యాథ్స్లో ఏడు మార్కులు వచ్చినా సరే మీరు తెలుగు కానీ సైకాలజీ తెలుగు ఉంటుంది కాబట్టి సబ్జెక్టు దానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై డెబ్బై ఐదు మార్కులు అండేనే. ఇంగ్లీషు మళ్ళీ మ్యాథ్స్ అవి అండ్ల అండ్ల ఎన్ని వస్తాయి, అవి కలిపి పదిహేను వస్తాయి. ఎట్లా ఫెయిల్ అవుతావు మరి నువ్వు? రాని సబ్జెక్టులు వదిలేసి వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. ఇది ఒకటి. ఇంకొకటి డెడ్ లైన్ పెట్టుకోవాలి. డెడ్ లైన్ అంటే ఈ ఐదు రోజులలో నేను తెలుగు కంప్లీట్ చేస్తాను. ఇగో పేపర్ వన్ అయినా వాళ్ళకు ముప్పై మార్కులు, సైకాలజీ ముప్పై మార్కులు, తెలుగు ముప్పై మార్కులు, ఇంగ్లీష్ ముప్పై మార్కులు, మ్యాథ్స్ ముప్పై మార్కులు, ఇరవై ఈవీఎస్ ముప్పై మార్కులు. పేపర్ టూ వాళ్ళకు కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే మనకు ఈవీఎస్ పేపర్ టూ అయితే సోషల్ వాళ్ళకు అరవై మార్కులు, సోషల్ అరవై మార్కులు, ఓకేనా. ఇక మిగిలినవి ముప్పై ముప్పై ముప్పై, తెలుగు ముప్పై, సైకాలజీ ముప్పై, ఇంగ్లీష్ ముప్పై. ఇక తెలుగులో మొత్తం మన దగ్గర ఉన్న వీడియోస్లు చూస్తే ట్రిక్కుల ద్వారా ఇరవై ఆరు నుంచి స్టార్ట్ చేసిర్రు. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మార్కులు వచ్చినాయి. నేను చెప్పడం కాదు, కామెంట్స్ చదివి మీరే ఆ వైరల్ ఉన్న వీడియోస్ చూడండి. నేను ప్లేలిస్టులో పెడుగా పెట్టాను, లేకపోతే అంటే మొత్తం యాప్లో ఉన్నట్టు ఉన్నాయి, ఓకేనా. MMZ Abaca ఛానల్ అని కొడితే వస్తుంది. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో మీరు ఇప్పుడు డెడ్ లైన్ పెట్టుకోవాలని చెప్తేనే ఈ ఐదు రోజులల్లా, ఈ నలభై ఎనిమిది రోజులల్లో ఎన్ని రోజులు చదువుతావు, ఎన్ని రోజులు నువ్వు రివిజన్ చేస్తావు, ఈ నలభై ఐదు రోజులలో ఎన్ని రోజులు రివిజన్ చేస్తావు, ఎన్ని రోజులు నువ్వు చదువుతావు, ఈ ఇవి డెడ్ లైన్లు. ఎన్ని రోజులు, ఈ పది రోజులు నేను చదువుతా అంటే ఈ ముప్పై ఒకటి వచ్చిన వాళ్ళకు హాల్ టికెట్ వచ్చిన వారు తర్వాత తెలుస్తుంది వాళ్ళకు వీళ్ళకి ఎంత డిఫరెంట్ ఉంది. ఇప్పుడు మనకైతే కేవలం మనము ఏడ గుర్తు పెట్టుకోవాలి, గీడికే మూడింటికే వర్క్ వర్కౌట్ చేసుకోవాలి, ఓకేనా. మరి ఇక డెడ్ లైన్ అంటే ఇప్పుడు ఏంటిదంటే, ఇప్పుడు మీరు కావాల్సింది, ఇప్పుడు నేను పది రోజులల్లా నేను రీడింగ్ చేస్తా అంటే పది రోజులల్లా రీడింగ్ చేస్తా అని డెడ్ లైన్ పెట్టుకోవాలి అంతే. డెడ్ లైన్ పెట్టకపోతే ప్రాజెక్ట్ అయినా ఎగ్జామ్ అయినా ఏదైనా సరే ఏదైనా సరే మనకు వర్కౌట్ కాదు డెడ్ లైన్ పెట్టుకోకపోతే. ఎందుకంటే నువ్వు పది రోజులు చదువుతా అన్నప్పుడు పదకొండు రోజుల్లోనే అవుతుంది, తొమ్మిది రోజులలోనే అవుతుంది. నువ్వు ఈ డెడ్ లైనే పెట్టుకోలేదనుకో, నువ్వు ఏడికెళ్ళి ఎట్లా ఎన్ని రోజులు చదువుతావు? ఈ పది రోజులలో అయిపోతుంది, ఇంకా పది రోజులలో రివిజన్ చేసుకుంటావు, ఇంకా పది రోజులలో ఏం చేస్తావు? నువ్వు ఇట్లా డెడ్ లైన్ పెట్టుకుంటావు పోవాలి. తెలుగుకి ఇన్ని రోజులు, ఇంగ్లీష్కి ఇన్ని రోజులు, మ్యాథ్స్కి ఇన్ని రోజులు, నాకు రాంది ఏంది మరి వచ్చేది ఏంది? ఒకరికి మ్యాథ్స్ వస్తుంది, ఒకరికి సైకాలజీ వస్తుంది, ఒకరికి తెలుగు వస్తుంది, ఒకరికి తెలుగు అయితే దాదాపుగా అందరికి వస్తుంది. కాబట్టి అందులో ఒక్క మార్కు కూడా ఒడగొట్టుకోవద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్తా, తెలుగులో మార్కులు ఒడగొట్టుకోవద్దు. ఎందుకంటే అక్కడ ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చే పొజిషన్ ఉంది కాబట్టి ఓ మ్యాథ్స్లో ఓ ఎనిమిది మార్కులు వచ్చినా సరే, సైకాలజీ వస్తుంది కాబట్టి, సబ్జెక్ట్ వస్తుంది కాబట్టి ఆ కనీసం ఈ మీరు ఫెయిల్ అవ్వడానికి, క్వాలిఫై కాకపోవడానికి ఇక్కడ ఏం లేదు. వా లక్ష మంది రాస్తున్నారు అని అంటే లక్ష మంది పాస్గా వచ్చే పాస్ చే పాస్ కావచ్చు, క్వాలిఫై కావచ్చు. ఇదేం జాబ్ది కాదు కదా. మరి ఇలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక పేపర్ టూ వాళ్ళు, పేపర్ వన్ వాళ్ళు అయినా సరే, పేపర్ టూ వాళ్ళు అయినా సరే, ఇక నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే నేను వంద సార్లు చెప్పినా అంతమంది పాస్ అయ్యారు. మీకు ఒక్క నిమిషం, ఇగో సైకాలజీలా ముప్పై మార్కులు, తెలుగులా ముప్పై మార్కులు, మన సబ్జెక్ట్ వచ్చేసి ముప్పై మార్కులు. ఇండ్లా చూడుర్రి, ఇంకా ఎండ్లా కనీసం ఇరవై ఐదు, ఇక ఇరవై ఐదు, ఇక ఇరవై ఐదు వేసుకున్నారు అని అంటే ఇక డెబ్బై ఐదు మార్కులు ఇండ్లోనే వస్తాయి. నేను చెప్తాను అందాజగా. ఇండ్లకెళ్ళి తక్కువ, ఇండ్లకెళ్ళి పదిహేను మార్కులు తక్కువ వేసినా ఇంకా మిగిలిన మీకు జీరో పాయింట్ మీరు మీ మిగిలిన దాంట్లో ఎన్ని ఉన్నా సరే మీరు ఏ యాంగిల్లో కూడా పాస్ అయ్యే పరి పరిస్థితే ఉన్నది. మీరు ఒక్కసారి ఆలోచిస్తలేరు. వచ్చిన సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. ఇదే మీకు ఇప్పుడు ఇప్పుడు మీరు థంబ్నెయిల్ చూసారు కదా ఏమున్నదని, ఇది ఇట్లా చదివితే పాస్ అవుతారు అంతే. ఒకటి మీకు వచ్చిన సబ్జెక్ట్ మీద మొత్తం ఫోకస్ చేయాలి. పదిసార్లు పది బుక్కులు చదువుడు కాదు, ఒక బుక్కుని పది సార్లు చదవాలి. ఇంకొకటి డెడ్ లైన్ వేసుకోవాలి. ఇంకొకటి కన్సిస్టెన్సీ. రోజు రోజు పావు కిలో చదువుతున్నావా, అర్ధ కిలో చదువుతున్నావా, కిలో చదువుతున్నావా, నువ్వు రోజు గదే చదవాలి, గట్లనే చదవాలి. ఒక టాపిక్ వదిలేసినా పర్వాలేదు కానీ రివిజన్ ఉండాలి. ఒక టాపిక్ నువ్వు వదిలేసినా సరే కానీ రివిజన్ ఉండాలి ఖచ్చితంగా. రివిజన్ లేకుండా అన్నీ తెలిసినట్టే ఉంటే కన్ఫామ్గా ఉండదు. ఇది ప్రాబ్లం. సో అందుకే ప్రాబ్లం మస్తు అవుతుంది. ఇప్పుడు కూడా వంద మార్కులు వచ్చిన నూట ముప్పై మార్కులు రావాలి, మొత్తం క్వాలిఫై కాని వాళ్ళు ఎనభై మార్కులు అనేది తెచ్చుకోవాలి. మస్తు ఈజీ, మస్తు ఈజీగా, ఇదే ఈజీ. ఇంతకంటే ఈజీగా నేను లాస్ట్ టైం లాస్ట్ టైంలో కూడా మోటివేట్ చేశాను. చాలామంది మేడం మీ మోటివేట్ వల్ల కూడా మేము వచ్చామని చెప్పిన. Thank you so much అండి అందరికీ. మీరు కామెంట్ ఇక నేను చెప్తున్నా కాదు, డబ్బా కొట్టుకున్నాడు కాదు, మీరు నా వీడియో చూస్తే తెలుస్తుంది. ట్రిక్కుల ద్వారా మంచి చెప్పిన మళ్ళీ చేసే ప్రయత్నం కూడా చేస్తాను, మళ్ళీ వీడియోస్ చేస్తాను. తెలుగు ఉన్నా సరే అప్డేట్గా ఎప్పుడంటే అప్పుడు పేపర్ వన్ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకి చేస్తాను. మీరు మాత్రం మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి. డైలీ డైలీ ఏ ఎగ్జామ్కి ఆ ఎగ్జామ్ డైలీ డైలీ అవి కూడా ఐదు ఐదు మార్కులు వస్తున్నాయి. ఈరోజు జరిగినాయి రేపు ఐదు మార్కులు, రేపు జరిగిన ఎల్లుండి ఐదు మార్కులు, ఇట్లా కూడా వచ్చినాయి. ప్రీవియస్ బిట్స్, ప్రీవియస్ మొత్తం పేపర్స్ ఇరవై నాలుగులో ఇరవై ఐదులో జరిగిన మొత్తం కూడా ఒక వీడియోలో వేసాను నేను. దయచేసి మీరు అందరు చూడండి. ఇప్పుడు మీరేం పెద్ద ఒకటి డెడ్ లైన్ పెట్టుకోవాలి, ఒకటి కన్సిస్టెన్సీలో పెట్టుకోవాలి, ఇంకొకటి రివిజన్ చేయాలి. ఎన్ని రోజులలో చేసుకుంటారు అనేది అంతే. నలభై ఎనిమిది రోజులు ఉన్నది మనకు. నలభై ఎనిమిది రోజులలో మళ్ళీ టెట్ పాస్ కావాల్సిందే, నూట ముప్పై మార్కులు రావాల్సిందే. ఓకేనా? మెథడ్స్ చదువుతున్నామా, ఎట్లా చదువుతున్నామా, ఎన్ని గంటలు చదువుతున్నామా, ఏం చదువుతున్నామా కాదు. ఐదు రోజులు నేను తెలుగుకు పెట్టుకున్నా అంటే ఐదు రోజులలో కంప్లీట్ చేయాలి. చేస్తేనే చదువు వస్తుంది, లేకపోతే రాదు. ఏ ప్రాజెక్ట్ అయినా సరే, చదివే అని కాదు, ఇది ఏ ప్రాజెక్ట్ అయినా కానీ మన ఎక్కడ ఏదైనా సంస్థలో పనిచేసినా కూడా ఏ సంస్థకు కూడా డెడ్ లైన్ ఉండాలి. ఈ ఐదు సంవత్సరాలలో నేను ఇంత టర్న్ ఓవర్ చేసుకోవాలి అంటే చేసుకోవాలి, లేదంటే ఈ వంద సంవత్సరాలు కూడా అట్లనే కూర్చొని చదువుతుంటారు. లేదు చదువు వద్దు అనుకుంటున్నారు, ఈ రివిజన్లు వద్దు, మేము ఉట్టిగానే ఫీజులు కడుతున్నామంటే ఇది బంద్ చేయరు మొత్తమే, ఇది బంద్ చేయాలి. ఎందుకు ఎన్ని రోజులు నేను వెళ్తాం దీని వెనుక రెండు వేల పదకొండు నుంచి రాస్తున్నాం. ఇంకా వేరేదేమైనా పెట్టుకోవాలి. బ్రతకడానికి ఏం అవసరం లేదు కదా, ఇది ఒక్కటే చదువు బ్రతకడానికే కాదు కదా, డబ్బులు సంపాదించడానికే కాదు కదా. మరి ఎవరో చెప్పిర్రని ఎవరో జబర్దస్తి ఏది రాదబ్బా, ఏమంటారు దాన్ని, బలవంతంగా ఏది రాదు, ఇష్టపడితేనే వస్తుంది. బలవంతంగా ఎవ్వరు బుక్కులు పెట్టి చూసుడు కాదు. ఆయన ఫీజు కట్టిరు, ఈయన ఫీజు కట్టిరు, ఇట్లా కట్టిరు, అట్లా కట్టిరు, ఎన్ని రోజులని ఓ పిల్లలు వెనక అందరూ హస్బెండ్లను తీసుకొని, నాన్నని తీసుకొని, అన్నలను తీసుకొని బస్సులో పొంటి పోయి ఎగ్జామ్స్ రాసుడు కంటే మంచిగా చదివితే చదువురి, క్వాలిఫై అవుతారు. రేపు ప్రైవేట్ స్కూల్లో చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. లేదు అంటే అయితే బంద్ చేయాలి, ఇది చదువు బంద్ చేయాలి. ఒక డెడ్ లైన్ పెట్టుకొని, ఒక కన్సిస్టెన్సీ పెట్టుకొని, ఒక టార్గెట్ పెట్టుకొని చదివితే చదవాలి. అదృష్టం అనేది నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ ఇచ్చిన తర్వాత అదృష్టం అనేది వస్తుంది. అది ఉంటుందా లేదా అనే విషయం నీకు తెలియదు. నువ్వు నువ్వు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కోషిష్ చేసిన తర్వాత, నువ్వు ఫోర్స్ పెట్టిన తర్వాత అది లేదు అని అనుకోవచ్చు. అంతకుముందు నువ్వు ఎట్లా అనుకుంటావు? సో అందుకే ఇక ఈ నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ రాకముందు చదువుకునే వాళ్ళు ఎప్పుడు జీనియసే ఉంటారు. నోటిఫికేషన్ వచ్చినాక ఆగమాగం కావద్దు. సిలబస్ ఉంది మీ దగ్గర, కొత్త సిలబస్ ఏం లేదు, తప్పకుండా సిలబస్ తెచ్చుకోవాలి, బుక్స్ తెచ్చుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. భయపడకుండా చదువుర్రి, భయపడకుండా రాయుర్రి. తెలియని విషయాలు మీకు ఎవ్వి రావు. ఓకేనా? తెలిసిన విషయాలు వస్తుంది. ఇప్పటి వరకు చాలామంది మేడం మళ్ళీ నేను పాస్ అవుతానా అని కొన్ని కామెంట్స్ కూడా రాశారు. పాస్ కాకపోతే మా వాళ్ళ తాత కూడా పాస్ అవుతాడు. నువ్వు తెలుగు కాన్సన్ట్రేషన్ చేయి, తెలుగు కాన్సన్ట్రేషన్ చేయి. ఇరవై ఎనిమిది మార్కులు తెచ్చుకోవాలి తెలుగులో, ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మార్కులు తెచ్చుకోవాలి. సైకాలజీలో తెచ్చుకోవాలి, ఆ సబ్జెక్టులో తెచ్చుకోవాలి. నువ్వు ఎట్లా పాస్ కావో చూడు. ఇంకా మనకి ఇంగ్లీషు తక్కువ ఉన్నది. సోషల్ సోషల్ వాళ్ళకు అరవై మార్కులు. జర సర్దైంది, జ్వరం వచ్చింది. ఓకేనా? మరిగా నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మన వీడియో ఇలా మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి. జర కొంచెం బిజీ బిజీగా ఉన్నా నేను, అయినా సరే ఖచ్చితంగా మీకోసం అన్ని వీడియోస్ చేస్తాను, అప్డేట్గా ఉండండి. ఓకేనా? ఇక టెట్ ఎవ్వి ఏది వచ్చినా నమ్మొద్దు, ఏం వచ్చినా నమ్మొద్దు. ఇది ఎట్లా వచ్చిందో అన్ని నోటిఫికేషన్స్ అట్లనే వస్తాయి. అన్ని సీట్లు ఉన్నాయి, ఇన్ని సీట్లు ఉన్నాయి, ఏ సీట్లు ఉన్నాయో మనకి ఏ సీట్లు తెలియదు, వచ్చినాకనే సీట్లు తెలుస్తుంది మనకు. ఓకేనా? ప్లీజ్ దయచేసి మీరు మాత్రం వీడియోస్ని ఫాలో అవ్వండి.
ఒక డెడ్ లైన్ గుర్తుంది కదా, ఒక్కటే ఒకటి ఇలా చదివితే ఆ తమ్నేల్ చూసి మస్తు మంది అనుకుంటారు ఎట్లా చదివితే నూట ముప్పై మార్కులు వస్తాయి అంటే ఇట్లనే డెడ్ లైన్ పెట్టుకొని చదివితే నూట ముప్పై మార్కులు వస్తాయి. నలభై ఎనిమిది మార్కులు మస్తు రోజులు ఉన్నది, భయపడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఈసారి ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. మన కొంచెం మన వీడియోస్ని కూడా ఫాలో కావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, మళ్ళీ చూడు. ఓకేనా? మరి thank you for watching, bye, take care. భయపడొద్దు, తెలియని రావు, తెలిసినవి వస్తాయి, మీ మైండ్లో ఆల్రెడీ ఉన్నది. ఓకేనా? Don't worry, అంతే. ఇక ఏం లేదు, సింపుల్గా ఉన్నది. పద్నాలుగు రోజులలో ఇక ఫీజులు కట్టురు, ఏడ కడతారో హైదరాబాద్లో, కరీంనగర్, సిద్దిపేట, ఇక ఏడేడ పడతాడో వీడు, ఏడేడనో ఎత్తారు సెంటర్లు, ఏ వేస్తే ఇక వస్తలేరు. ఖచ్చితంగా సీరియస్గా చదవాలి. ఏదైనా నాలుగు రోజులు చదివినా చదువు తీసి పెట్టాలి, లేకపోతే అంతే కదా. ఓకేనా? మరి ఎక్కడైనా హట్ అని అనిపిస్తే ఏమనుకోకొద్దు, కానీ ఇక నేను చెప్తున్నా, మరి ఏం చేయాలి చెప్పండి. అట్లా ఎన్ని రోజులు రాస్తారు, ఎన్ని రోజులు అని దీని వెనక పడతారు. ఒక డెడ్ లైన్ ఉండాలి కదా మనిషికి. ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము అంటే, ఒక ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఒక గంట వంట కావాలి అంటే ఒక గంట అనేది డెడ్ లైన్ పెట్టుకోవాలి. ఒక గంటన్నర అందులో కంప్లీట్ అవుతుంది. లేదా అప్పటికి చేస్తా అప్పటికి అప్పటికి ఎప్పటికి ఈ మొత్తం డే మొత్తం గదే బిర్యానీ వండుకుంటూనే ఉంటాం. డెడ్ లైన్ లేకపోతే కంప్లీట్ వర్క్ అనేది కానే కాదు. ఎంత ఎంత పెద్ద హింట్ చూడండి అది. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching, bye, take care. అప్డేట్గా మీరు మా వీడియోస్ ఫాలో అవ్వండి, ఒక్కసారి చూడండి, ఫా చూస్తేనే నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you for watching, bye, take care.